Hi, welcome to Navya. మంచి co-ord sets, daily wear co-ord sets and churidars చూద్దాం. చూసారా, మంచి ప్యూర్ కాటన్ ఇది ఎంత బాగుందో అసలు. డైలీ వేర్కి యూజ్ చేయొచ్చు. అలాగే కాటన్ కాబట్టి కొంచెం అఫీషియల్ కూడా కనిపిస్తుంది. మనం ఎక్కడికైనా వేసుకెళ్తున్నప్పుడు కూడా, బయటికి షాపింగ్స్ కానీ అలా వెళ్తున్నప్పుడు, అవుటింగ్స్ వెళ్తున్నప్పుడు ఫ్యామిలీస్తోనే హ్యాపీగా వేసుకోవచ్చు. అండ్ పైన చూస్తే ఇది అంతా హ్యాండ్ లాక్ ప్రింటింగ్ అనమాట. ఈ పెయింటింగ్ అంతా చూడండి ఎంత బాగుందో. బ్రౌన్ కలర్ కార్డ్ సెట్ మీద మంచిగా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు. ఎంత క్యూట్గా కనిపిస్తుంది, బాగుంది కదా. చాలా అఫీషియల్గా బాగా కనిపిస్తుంది. ప్లెయిన్గా ఉన్నప్పుడు కొంచెం మనకి బోరింగ్గా ఉంటుంది. ఇలా ఏదైనా చిన్న డిజైన్ ఉన్నా కూడా మనకి అది వేసుకోవడానికి కంఫర్టబుల్, హ్యాపీగా ఏదో మంచి అఫీషియల్గా కనిపిస్తున్న ఫీలింగ్ వస్తుంది కదా. ఈ కార్డ్ సెట్ చూసారా, ఇది మంచిగా లాంగ్, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా లాంగ్ వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అట్లాంటి వాళ్ళకి ఇది వేసుకోవచ్చు. ఇందాక మనం ప్లెయిన్ చూసాం కదా, ఇది మాత్రం డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. డిజైనే కాకుండా మనకి మధ్యలో దీనికి హ్యాండ్స్కి వచ్చేసి హ్యాండ్స్ ఫుల్గా ఉన్నాయి. అండ్ హ్యాండ్స్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంది. హ్యాండ్స్ మీద ఎంబ్రాయిడరీ వర్క్తో మంచి డిజైన్ ఉంది సైడ్లో. అండ్ అలాగే బార్డర్ కూడా మంచిగా ఇచ్చారు చూడండి. ఎంబ్రాయిడరీ వర్క్తో మంచి థ్రెడ్ వర్క్ చేసి ఎంత బాగుందో. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Brown and maroon colour, maroon colour and black colour, maroon and black మీద అండ్ అక్కడక్కడ క్రీమ్ కలర్లో కూడా ఉంది. ఈ వర్క్ అయితే చాలా బాగుంది. చాలా నీట్గా హ్యాపీగా మనం ఎక్కడికి వెళ్ళినా వేసుకోవచ్చు. టెంపుల్స్ కూడా యూజ్ చేయొచ్చు మంచిగా. ఇది చూసారా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. క్యూట్ క్యూట్గా బాగా కనిపిస్తుంది. క్రీమ్ కలర్ మీద మంచిగా మంచి ప్రింటింగ్లో వచ్చింది అనమాట. ఇదంతా హ్యాండ్ ప్రింటింగ్ అంట, పెయింటింగ్ అంట. సో ఎంత బాగుంది. బ్లూ కలర్ అలాగే గ్రీన్ కలర్లో ఇచ్చారు. కొంచెం green and yellow, lemon yellow కలర్లో ఉందన్నమాట. సో అలా క్రీమ్ మీద కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీని నెక్ వచ్చేసి చైనీస్ కాలర్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి full hands, full hands కూడా బటన్స్ ఉన్నాయి. హ్యాండ్స్కి బటన్స్ ఉన్నాయి. హ్యాండ్ డిజైన్ కూడా బాగుంది. మధ్యలో హ్యాండ్కి డిజైన్ కూడా మంచిగా ఇచ్చారు చూడండి. అండ్ దీని బాటమ్ వచ్చేసి బాటమ్ ఇలా లైన్స్తో ఇచ్చారు. పైన వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేసి సర్కిల్స్ ఇచ్చారు కదా, అలా బాటమ్ లైన్స్తో ఇవ్వడం వల్ల చాలా మంచిగా కనిపిస్తుంది, అఫీషియల్గా ఉంటుంది. మనం అఫీషియల్ మీటింగ్స్కి వేసుకెళ్ళొచ్చు, బయటికి వేసుకెళ్ళొచ్చు. డైలీ వేర్ అన్నంత మాత్రాన ఇంట్లోనే వేసుకోవాలని కాదు, బయటికి కూడా వేసుకెళ్ళొచ్చు. కొంచెం కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా కొంచెం హెవీగా ఉండే వాళ్ళైతే వాళ్ళకు కూడా బాగా కనిపిస్తుంది. ఇది చూసారా, ఇప్పటివరకు మనం కాటన్వి చూసాం కదా, కాటన్ కాట్ సెట్స్ చూసాం కదా. ఇది కాఫ్తానీ కైండ్ సిల్క్ అనమాట. సిల్క్ ఎంత బాగా కనిపిస్తుంది నాకు తెలుసు కదా. సిల్క్ వేసుకుంటేనే లుక్ సూపర్గా కనిపిస్తుంది. అండ్ ప్లెయిన్ ఇచ్చారు, మొత్తం టాప్ అంతా ప్లెయిన్ ఇచ్చి ఓన్లీ నెక్ దగ్గర, నెక్ మాత్రం చిన్నగా చైనీస్ నెక్ లాగా ఇచ్చారు. ఆ నెక్ దగ్గర మాత్రం హ్యాండ్ మేడ్ వర్క్ ఇచ్చారు, మంచి హ్యాండ్ మేడ్ వర్క్, చిన్న ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారనమాట. ఇది స్టైల్గా చాలా బాగుంది, గోల్డ్ కలర్లో ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు. ఎల్బో హ్యాండ్స్ కొంచెం లూజ్ లూజ్గా కంఫర్టబుల్గా ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ప్లెయిన్ ఉంది, మొత్తం బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్, బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్ ఉంది.
అండ్ బాటమ్ కూడా ప్లెయిన్ ఇచ్చారు. సో సింపుల్గా అఫీషియల్గా బాగా కనిపిస్తుంది. ఇది చూసారా ఎంత బాగుందో, క్రీమ్ అండ్ బ్లాక్ కలర్తోని చాలా చాలా బాగుంది, అఫీషియల్ లుక్ ఉంది. అండ్ ఇదంతా వచ్చేసి హ్యాండ్ లాక్ ప్రింట్ అంట. హ్యాండ్ లాక్ ప్రింట్తోని లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు. అలాగే మంచిగా కనిపించే ఆవులు అలా ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇది అఫీషియల్గా కాలేజెస్కి వేసుకెళ్ళొచ్చు, అలాగే కాలేజ్ స్టూడెంట్స్ వేసుకోవచ్చు, ఆఫీస్కి వేసుకోవచ్చు, హోమ్ మేకర్స్ కూడా వేసుకోవచ్చు. ఇంట్లో కానీ లేకపోతే చిన్న కిట్టి పార్టీస్ అలా ఉన్నప్పుడు స్టైలిష్గా వేసుకోవచ్చు. ఏదైనా ట్రిప్స్కి వెళ్తున్నప్పుడు కంఫర్టబుల్ కావాలనుకుంటాం కదా మనం, అలా కంఫర్టబుల్ కావాలనుకున్నప్పుడు కూడా ఈ క్లాత్ అయితే కాటన్ క్లాత్, హ్యాండ్లూమ్స్ కాబట్టి సాఫ్ట్ సాఫ్ట్గా బాగుంటుంది కాబట్టి ఇది వేసుకోవచ్చు. ఫ్రంట్ చూసారు కదా, బ్యాక్ సైడ్ చూడండి. బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ వచ్చేసి అదే ప్రింటింగ్ ఉంది. ఫ్రంట్లో ఎలా ప్రింటింగ్ ఉందో అలాగే బ్యాక్లో కూడా మంచి ప్రింటింగ్ అయితే ఉంది. అండ్ బాటమ్ వచ్చేసి ఫ్రంట్లో పైన వచ్చేసి ప్లెయిన్గా ఉండి అక్కడ ఒక డిజైనింగ్ ఉంది కదా, బాటమ్ వచ్చేసి మంచి లైనింగ్స్తోని బ్లాక్ అలాగే వైట్ గ్రే కలర్ లైనింగ్స్తో అయితే ఇచ్చారు. సో దానివల్ల లుక్ మంచిగా కనిపిస్తుంది. ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వేసుకుంటే అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచి official co-ord set. Next co-ord set చూద్దాం. ఇది చూసారా, మంచి సిల్క్. ఇందాక సిల్క్లో పింక్ చూసాం కదా, అలాగే ఇది ఫుల్ బ్లాక్. బ్లాక్ మీద గోల్డ్ వర్క్ అయితే ఇచ్చారు. గోల్డ్తో వచ్చింది మంచిగా. గోల్డ్తో ముందు మాత్రం చిన్నగా థ్రెడ్డింగ్ వర్క్ ఇచ్చారు. మొత్తంలో ఒక పెద్ద ఫ్లవర్ లా ఇచ్చారు అంతే. ఫ్లవర్ లా ఇచ్చి కింద బాటమ్ కూడా గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసేసి మధ్యలో పింక్ థ్రెడ్డింగ్తో వర్క్ ఇచ్చారు. స్టైలిష్గా కనిపించడం కోసం. ఓన్లీ ప్లెయిన్ బ్లాక్ అయితే అంత లుక్ ఉండదు కాబట్టి గోల్డ్కి మధ్యలో పింక్తోని పింక్ లైనింగ్ ఇచ్చి ఇంకో షేడ్ కనిపించే విధంగా పింక్తో లైనింగ్ ఇచ్చి పింక్ కలర్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఫ్రంట్లో కింద డిజైన్ వచ్చింది కదా, బ్యాక్ సైడ్ చూసుకుంటే పైన వచ్చింది డిజైన్, డిఫరెంట్ కనిపిస్తుంది. మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఒకటిలా ఉంటే బాగుండదు కదా, సో ఫ్రంట్లో కింద ఇచ్చారు డిజైన్, బ్యాక్లో మాత్రం పైన ఇచ్చారు. బాగుంది కదా. ఇది మంచిగా ట్రెడిషనల్గా ఎక్కడికైనా వేసుకెళ్ళొచ్చు, పెళ్ళిళ్ళకి అలా వేసుకెళ్ళొచ్చు. మంచి పార్టీ వేర్స్కి అయితే ఇంకా బాగుంటుంది. నైట్ టైం పార్టీస్కి అయితే లుక్ సూపర్గా కనిపిస్తుంది. ఇది చూసారా, 3 పీస్ సెట్, మంచి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో 3 పీస్ సెట్ కాటన్ది, సాఫ్ట్ సాఫ్ట్గా ఎంత బాగుందో. కరెక్ట్గా టెంపుల్కి వేసుకెళ్ళడానికి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మంచిగా వేసుకొని ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళొచ్చు, పార్టీస్కి వెళ్ళొచ్చు. అంత మంచి డిజైన్ ఇచ్చారు, మంచి ఆవులు ఇచ్చారు. దీని మీద రెడ్ కలర్లో ఒక మంచి ఆవు ఇచ్చేసేసి పైన పువ్వులు ఇచ్చి కరెక్ట్ సంక్రాంతికి పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అని చెప్పొచ్చు. ఇదైతే కాటన్తో మంచిగా ఉంది. అండ్ నెక్ సింపుల్గా ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్ మీద కూడా మంచి డిజైన్ ఇచ్చారు. హ్యాండ్ మీద కూడా మనకి ఆవు బొమ్మ ఇచ్చారు. ఎంత బాగుంది చూడండి, మంచి ఆవు బొమ్మ ఇచ్చి నెక్కి ఎలా వచ్చింది అలానే ఇచ్చారు. అండ్ ఫ్లవర్స్తోని బార్డర్ ఇచ్చారు, ఫ్లవర్స్ బార్డర్ అండ్ లైన్స్ ఇచ్చారు బార్డర్లో. అండ్ కింద చూసుకుంటే బాటంలో చూసుకుంటే బాటంలో కూడా మంచిగా ఇచ్చారు చూడండి. మంచి మంచి మంచిగా హ్యాండ్ పెయింటింగ్ ఇదంతా హ్యాండ్ పెయింటింగ్ ఇదంతా ఎంత బాగుంది. అండ్ ప్లెయిన్ టాప్ మీద చిన్న డిజైన్ ఇచ్చారు కాబట్టి బాటమ్ అయితే రెడ్ కలర్ ఇచ్చేసి రెడ్ కలర్ మీద వైట్ డాట్స్తో ఇచ్చారు. సూపర్గా కనిపిస్తుంది, డిఫరెంట్ లుక్లో ఉంటుంది. అండ్ చున్నీ చూసారా, దుపట్టా చూస్తేనేమో మంచిగా ప్లెయిన్ వైట్ మీద మంచిగా బార్డర్లో కింద సపరేట్ క్లాత్తో డిజైన్ చేశారు. అండ్ బ్లూ కలర్ లైన్స్ ఇచ్చారు. చూసారు కదా, మంచి 3 పీస్ సెట్. నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూద్దాం. ఇది చూసారా, మంచిగా green and green pink white colour కాంబినేషన్లో మంచి కుర్తీ ఎంత బాగుందో. ఫ్రీ సైజ్ ఇది, ఫ్రీ సైజ్ ఇది సన్నగా ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు, స్టైల్ కనిపిస్తుంది. లూజ్ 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 వేసుకోవడం ఇది మధ్య ఫ్యాషన్ అయిపోయింది, ఆ ప్యాటర్న్లో వేసుకోవడం ప్రతి ఒక్కరికి. అండ్ దీనికి మంచిగా పైన ఇదంతా ఏమంటారు లైన్స్తో డిజైన్ ఇచ్చారు. కాలర్ అయితే కాలర్ కింద మంచి లైన్స్తో డిజైన్ ఇచ్చారు ఫ్రంట్లో. మిగతా మొత్తం వచ్చేసేసి అక్కడక్కడ పెయింటింగ్ అదంతా రౌండ్ రౌండ్ సర్కిల్స్తో ముద్దు ముద్దుగా ఉందన్నమాట. క్యూట్ క్యూట్ కనిపిస్తుంది డ్రెస్ అయితే. అండ్ దానికి పింక్ కలర్ చిన్న లేస్ ఇచ్చారు, చిన్నగా లైట్గా పింక్ కలర్ లేస్తో ఇచ్చారు, క్యూట్గా కనిపిస్తుంది ఆ డిజైన్ వల్ల. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే ఫ్రీ హ్యాండ్స్, హ్యాండ్స్ ఏమో లైన్స్ ఇచ్చేసి దాని తర్వాత బార్డర్ వచ్చేసేసి సర్కిల్ the cloth ఇచ్చారు సపరేట్గా, మధ్యలో పింక్ కలర్ లైనింగ్ ఇచ్చారు, బాగుంది చూడండి. అండ్ కాలర్ నెక్ ఇది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ప్లెయిన్ అలానే ఉంది, సేమ్ ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే ఉంది, మొత్తం సర్కిల్స్తోని. చూసారు కదా, మంచి handloom cotton pure cotton co-ord sets. మరో సెగ్మెంట్లో మళ్ళీ కలుద్దాం.